తాసిల్దార్ కార్యాలయం ఎదుట వీఆర్ఏలు ధర్నా చేపట్టారు. కనీస వేతనం 26,000 చేయాలంటూ డిమాండ్ చేశారు. ఏళ్ల తరబడి విధులు నిర్వహిస్తున్న తమకు పే స్కేల్ అమలు చేసి జీతాలను పెంచాలంటూ వీఆర్ఏ డిమాండ్ చేశారు. పే స్కేల్ అమలు చేసి 26,000 రూపాయలు జీతం ఇవ్వాలని, అర్హులైన వారికి పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ గురువారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. వీఆర్ఏల సంఘం అధ్యక్షుడు పల్లివెల లచ్చన్న, కార్యదర్శి ఏలేటి వీర నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడు కాపారపు అబ్బాయి, వి సత్తిబాబు, విజయలక్ష్మి, గోవిందు తదితరులు ధర్నాలో పాల్గొన్నారు.
ఈరోజు 18వ తారీఖు రాష్ట్ర మా ఏపీ రెవెన్యూ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం పిలుపు మేరకు 18, 19 తహసీల్దార్ కార్యాలయం వద్ద, 20, 22 కలెక్టరేటు డివిజన్ ఆర్డీఓ కార్యాలయం దగ్గర మా డిమాండ్ సాధన కొరకు రాష్ట్ర పిలుపు మేరకు ధర్నా నిర్వహిస్తున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా అదిగో వీఆర్ఏలకి ఇచ్చేస్తాం వచ్చేస్తాం అన్నారు, కానీ ఎవరు ఏం చేయకుండా వెళ్ళిపోయారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 6,000ది 4 10,500 చేశారు. జగన్ గారు వచ్చిన తర్వాత అదిగో మిమ్మల్ని పేస్కేల్ చేస్తాము, కనీస వేతనాలు అమలు పరుస్తామని ఆయన చెప్పి కళ్ళబొల్ల వాళ్ళు చెప్పి 5 సంవత్సరాలు కాలయాపన చేసి వెళ్ళిపోయారు తప్ప వీఆర్ఏల్ని ఎలాగున్నా వాళ్ళు అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి మేము కూడా ఆశపడుతున్నాం. ఏంటంటే మా చంద్రబాబు నాయుడు వచ్చారు, మాకు ఏదో న్యాయం చేస్తారు, మమ్మల్ని పే స్కేల్ చేసి మా బతుకులు ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం. పే స్కేల్ చేసి నామినీలుగా ఇప్పుడు ఈ ఎంతో 70 సంవత్సరాలు 65 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కుమారులు కుమార్తెలు నామినీలుగా చేస్తున్నారు. వాళ్ళందరికీ వారసత్వం ఇవ్వాలి. తర్వాత విఆర్ఓ విఆర్ఏ ప్రమోషన్లు అటెండర్లుగా జీప్ డ్రైవర్లుగా ప్రమోషన్లు ఇవ్వాలి, పే స్కేల్ చేయాలి. ఇవన్నీ చేస్తారని చంద్రబాబు గారిని మేము కోరుకుంటున్నాం.